విధంగా వాటి కొమ్ములకి అంటే పాడైపోయి ఉంటాయి కదా, ఎండకి గాలికి వానకి అలా పాడవకుండా వాటి కొమ్ములకి రంగులు కూడా వేసి వాటిని పూజిస్తూ ఉంటారు. అదేవిధంగా వాటి కాళ్ళు కూడా మొత్తం మట్టి గిట్టి అంతా కూడా శుభ్రంగా చేసేసి వాటిని కడిగి వాటికి పసుపు కుంకుమ బొట్లు కూడా పెడుతూ ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైన ఆచారాలు అనేవి పాటిస్తూ ఉంటారు సంక్రాంతిలో. ఈరోజు ఆ సంక్రాంతిలో భాగమైన ఒక పార్ట్ అయితే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. మనం ఎడ్ల బండి అయితే చూస్తూ ఉన్నాము. చూడండి, ఎడ్లు కూడా చూడడానికి ఎంతో క్యూట్ గా ఉన్నాయి. ఎడ్ల బండి మీద కూడా మనకి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాము. నాతో చేయండి, వాళ్ళని అడిగి కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎడ్ల బండి ఎక్కున్నారు వీళ్ళు, ఆల్రెడీ ప్రెసెంట్ ఎక్కున్నారు. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇదే బండి మీద అయితే పంపించేద్దాం వాళ్ళని కావాలికి. అంటేనే ఎడ్ల బండ్లు మనకి గుర్తొస్తూ ఉంటాయి. అదే విధంగా ఈ రోజు మనం ఎడ్ల బండికి పైకి కూడా ఎక్కేసామన్నమాట, ఎట్లాగా ఎలాగా కష్టపడి. సో ఇక్కడ మనకి కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాము. అసలు ఎడ్ల బండిలో ఎక్కినప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏ విధంగా ఉంది ఏంటన్న విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు దుర్గా. మాది కావలి. ఇట్లా సంక్రాంతి అంటే ఎడ్ల బండ్లు మెయిన్ అనేది. ఎడ్ల బండ్లు ఈ రోజుల్లో అసలు చాలా కరువైపోయాయి అసలు. సంక్రాంతి పండుగ వస్తే మెయిన్ వీటన్నిటికీ పూజలు చేయడం ఇవన్నీ మన సాంప్రదాయం. మన సాంప్రదాయాన్ని మనం కొంచెం పక్కకి పెట్టేశాము. కాబట్టి మళ్ళీ మన సాంప్రదాయం మనం ఖచ్చితంగా చేయాలని మేమందరం అనుకున్నాము. అందుకని ఎడ్ల బండిలో ఈరోజు వెళ్ళాలని అనుకున్నాం. అందరం ఎడ్ల బండి ఎక్కాము.
మీ ఫీలింగ్ ఏ విధంగా ఉంది మేడం ఈరోజు? అంటే చాలా కాలం అంటే పూర్వకాలంలో ఉండేవి ఎడ్ల బండ్లు, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుమరుగైపోయాయి. అంటే ఎక్కువ టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి మన కార్లు కానివ్వండి, అంటే ఇంకా ఎక్కువ మంది అంటే బైక్స్ కానివ్వండి, ట్రాక్టర్స్ కానివ్వండి, లారీస్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్కి వీటినే ఎక్కువగా వాడుతూ ఉన్నాం. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఎడ్ల బండ్లు అనేవి ఇప్పుడు ఈ ఈవెంట్లో అయితే మనం చూస్తూ ఉన్నాము. దాని మీద ఆల్రెడీ మనం ఎక్కున్నాం. మీ ఫీలింగ్ ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి మాకు. ఇట్లా ఎడ్ల బండి ఎక్కడం అనేది చాలా సంతోషంగా.
తల్లి ఏం పేరమ్మా నీది?
గాయత్రి.
గాయత్రి, వీటిని ఎప్పుడైనా చూసావా నువ్వు ఎడ్లని? ఇదేనా ఫస్ట్ టైం చూడ్డం? మేడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది మేడం ఈ ఎడ్ల బండ్లు ఎక్కడం కానీ, ఇక్కడ ఈ sankranti celebrations చేసుకోవడం కానీ ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మేము sankranti celebrations చేసుకుంటాము అని తిరువీధి ప్రసాద్ గారిని అడగడమే ఆలస్యము. మా తోటల్లోకి రండమ్మా, మా దగ్గర ఎడ్ల బండ్లలో అలా ముగ్గులు వేసుకొని పొంగళ్ళు అవన్నీ పొంగించుకుందాము, తప్పకుండా అందరం వెళ్దామని కోరుకున్నారు. అందరం ఇక్కడికి వచ్చాము. మా కోరిక ప్రకారం ఇక్కడ ఎడ్ల బండ్ల మీద అలా చుట్టూరు తోట చుట్టూ తిరుగుతూ ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉన్నాము.
మీ పేరు మేడం?
నా పేరు దుగ్గిశెట్టి హేమలత.
మీరు ప్రెసిడెంటా మేడం?
వాసవి వనిత లెజెండ్కి 25కి ప్రెసిడెంట్గా ఎన్నికైన దాన్ని.
Okay madam, congratulations.
Thank you madam.
ఇక్కడ మనతో ఇంకా కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీ పేరు?
శ్రీవాణి.
ఎడ్ల బండి ఎక్కడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది మేడం?
మా చిన్నప్పుడు మాది మైపాడు గ్రామం, నెల్లూరు దగ్గర, నెల్లూరు జిల్లా.
మా ఊరు నుంచి గంగపట్నం అని ఉండేది. అక్కడ జాతర జరిగేది. అక్కడికి మేము చిన్నప్పుడు ఈ ఎడ్ల బండిలోనే వెళ్ళే వాళ్ళము. ఆ సంఘటన నాకు మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది. చాలా చాలా thanks.
చిన్నప్పుడు ఎప్పుడైనా ఎక్కున్నారా మీరు ఎడ్ల బండ్లు?
మేము ప్రతి సంవత్సరము గంగపట్నం తిరునాళ్ళకి ఎడ్ల బండిలోనే వెళ్ళేవాళ్ళం.
ఓకే. చూసారు కదండి వాళ్ళ అనుభవాలు కానివ్వండి, వాళ్ళ చిన్నప్పుడు విశేషాలు కానివ్వండి, ఇంకా వాళ్ళ పాత జ్ఞాపకాలన్నీ కూడా ఈ సందర్భంగా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన తిరువిధి ప్రసాద్ గారికి వాళ్ళు కృతజ్ఞతలు అయితే చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనతో ఇంకా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాము. సో నేను ఇక్కడి నుంచి ఇది దిగడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మీ పేరు?
నమస్తే మేడం. కల్పన.
మేడం, ఈ సంక్రాంతి ఈవెంట్కి మీరు ఎప్పుడు వచ్చారు ఏంటి?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే.
పోయిన సంవత్సరం రాలేకపోయాను. ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాం అందరు ఇక్కడ. సంక్రాంతి
మీరు ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా ఏ ఏ ప్రోగ్రామ్స్ చూస్తున్నారు?
సంక్రాంతి సంబరంగా ఇక్కడ పొంగలి, ముగ్గులు, రంగవల్లులు, అరిసెలు,
పొంగల్ వండి భోగి దోశలు,
ఇది తిరుప్పవై పాటలు అన్నీ బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే.
చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి అంటే రంగవల్లులు, ముగ్గులు, హరిదాసులు ఇలాగా అన్నీ బాగా జరుపుకుంటాం. చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కొంతమంది గ్రూప్స్ గ్రూప్స్గా విడిపోయి కొంతమంది దోశలు పోయడం, కొంతమంది ముగ్గులు వేయడం, కొంతమంది పిండి వంటలు చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాల్లో గ్రూప్స్ గ్రూప్స్గా విడిపోయి ఉన్నారు కదా. అందులో మీరు ఏ గ్రూప్లో ఉన్నారు?
మేము అది పిండి వంటలు, అరిసెలు ప్రోగ్రాంలో ఉన్నాము.
పిండి వంటలు, అరిసెలు, గారెలు, మనుగులు ప్రోగ్రాం.
గారెలు, మునుములు, మురుకులు అవి.
మామూలుగా అరిసెలు అంటే ఓన్లీ సంక్రాంతి సమయంలోనే చేస్తూ ఉంటారు కదా, మిగిలిన టైంలో చాలా తక్కువ చేయడం. ఓన్లీ సంక్రాంతి అప్పుడే అరిసెలు ఎందుకు చేస్తారు? అసలు అరిసెలు చేయడానికి గల కారణం ఏంటి?
అంటే పండగ అంటే సంక్రాంతి పండగ అంటే అరిసెలు, రంగవల్లులు ఇవే మెయిన్. అందువల్ల అరిసెలు చేస్తారు కంపల్సరీ.
అరిసెలు అంటే మామూలు అరిసెలు లేకుండా అసలు పండగ అయితే కంప్లీట్ అవ్వదు. ఏది చేసుకున్నా చేసుకోకపోయినా ఖచ్చితంగా ఎంత పేదవారైనా సరే ఖచ్చితంగా అరిసెలు అనేవి చేసుకుంటూ ఉంటారు. అలా ఎందుకు చేసుకుంటూ ఉంటారు?
ఇంటికి కొత్త బియ్యం వస్తాయి కదా,
చిన్నప్పుడు మీరు ఏ విధంగా చేసుకుంటునే వాళ్ళు ఈ సంక్రాంతి పండుగ అనేది? ఇప్పుడు ఏ విధంగా చేసుకుంటున్నారు? ఏదైనా తేడా ఉందా మీరు చిన్నప్పుడు చేసుకున్న దానికి ఇప్పుడు చేసుకునే దానికి?
చిన్నప్పుడు అంతా సరదా తీర్చుకున్నదంతా ఇప్పుడు 30 సంవత్సరాల తర్వాత ఈ ప్రోగ్రాంలో ఆ సంతోషాన్ని సరదాగా పంచుకుంటూ ఉన్నాము.
సరదా చూస్తున్నాం.
చిన్నప్పుడు ఏంటంటే పల్లెటూరు మాది, ఒంగోలు దగ్గర పెదకొత్తపల్లి అనే గ్రామము. దాంట్లో అంతా బాగా ఈ పొలాలు కానీ వరి నాట్లు కానీ అవన్నీ వేయడము. ఆ కళ్ళాపు ఉంటుంది, ఇప్పుడంటే అంతా గచ్చొచ్చింది. ఇప్పుడు పచ్చగా కనపడా అంటే పేడని బర్రె పేడ కానీ ఆవు పేడ కానీ నీళ్ళల్లో కలిపి ఆ పచ్చంగా వేయడం కానీ, వాకిళ్ళల్లో ముగ్గు పిండితో బియ్య పిండిని నీళ్ళల్లో నానబెట్టి ఒక గంట సేపు ఆ ముగ్గు పిండితో ముగ్గు వేస్తే ఆ కళ అనేదే వేరు ఉండేది.
ముగ్గులు వేయడం.
అప్పుడు కోడి పందాలు కానీ, ఈ ఎడ్ల బండికి పోటీలు కానీ అన్నీ పెట్టేవాళ్ళు. ముగ్గులు అయితే ఒక వాకిల్లో ఎవరు బాగేశారు, ఇంకో వాకిల్లో ఎవరు బాగేశారు అన్నీ చూసుకుంటూ సరదాగా ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ ఒక గంట సేపు మాకు బాగుండేది. అదే సందడి మేము ఇప్పుడు వింజమూరులో ఉన్న ఈ తోటలో మళ్ళీ చూస్తున్నాం.
ఇప్పుడు ప్రెజెంట్‌గా అయితే అన్నీ ఆర్టిఫిషియల్‌గా చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరన్నట్టు పశువుల పేడని కలిపి ముగ్గులు వేయడం గానీ, ఆ కల్లాపలు చల్లడం గానీ అదంతా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక ప్యాకెట్ వస్తుంది గ్రీన్ కలర్‌లో, అది కలిపి చల్లేయడం గానీ, ముగ్గులు అంటించేసేయడం గానీ అలా చేస్తూ ఉన్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
దాని మీద మీ స్పందనేంటి?
అయితే అవి కాకుండా పాత రోజులొస్తే ఇంకా బావుంటదని. ఇప్పుడుండే కాలుష్యము, ఈ పొల్యూషను, ఇది మట్టి వాసన గాని ఏమీ లేకుండా అంతా డ్రైనేజీల్లో ఎళ్ళిపోతూ ఉన్నాయి. దానివల్ల మనకేమవుతుంది, రకరకాల ఆరోగ్య సమస్యలనేది వస్తున్నాయి. ఆ కల్లాపు అనేది ఆ పాత పద్ధతులు వస్తే ఇంకా జనాల్లో ఉండే వైరస్ ప్రాబ్లమ్ గూడా అంత సమస్య పోయి మంచిగా ఆరోగ్యంగా ఉంటారని అనిపిస్తుంది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడున్న కాలాన్ని బట్టి అంత ఎక్కడ పట్టిన ట్రాఫిక్, ఎక్కడ పట్టిన దుమ్ము, ధూళి అట్లా ఎక్కడ పట్టినా ఆ విధంగా ఉంది కదా! ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ తిరువిధి ప్రసాద్ గారి గార్డెన్స్‌లో అయితే చూడడానికి ఎంతో అందంగా, ఎంతో ప్రశాంతంగా ఎన్నో చెట్లతోటైతే ఇక్కడ ఈ ప్రదేశం అలరారుతూ ఉంది. ఈ ప్రదేశంలో సంక్రాంతి సంబరాలు అనేవి జరుపుకోవడం చాలా అదృష్టంగా అయితే ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈ పచ్చటి వాతావరణం కానీ, ఈ చల్లటి గాలి కానీ, ఇక్కడ చేస్తున్న కార్యక్రమాలు కానీ, సంక్రాంతికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు అనేవి మనం ఇక్కడ చూసాము. ఆ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. ఇక్కడ ఈ పచ్చటి వాతావరణం కానీ, ఇక్కడ ఈ పచ్చగా ఉండే చెట్లను కానీ, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు కానీ అన్నిటిని చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇది చూడాలనే నేను పని కట్టుకొని వచ్చా. నేను టీంలో లేకపోయినా జాయిన్ అయ్యి వచ్చా. నాకు భలే ఇష్టం తోటలు అంట, ఇట వాతావరణం అంటే చాలా ఇష్టం.
ఓకే. ఓకే. మీ పేరు మేడం?
సీదల ధనలక్ష్మి.
ఓకే. మీరు అంటే హౌస్ వైఫా? ఏమన్నా జాబ్ చేస్తూ ఉంటారా?
సో అయిపోయి ఇంట్లో టైలరింగ్ కుడతా.
ఓకే. అంటే మామూలుగా టైలరింగ్ అంటే ఎక్కువ వేడొచ్చేస్తూ ఉంటుంది గదా! అలాంటిది ఇంత చల్లటి వాతావరణంలోకి రావడం ఇవన్నీ చూసినప్పుడు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది నాకు.
ఓకే.
అది అప్పుడప్పుడు వస్తుంటేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మనసుకు కూడా, చాలా రిలీఫ్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే మామూలుగా మహిళలంటే ఎన్నో సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. అటు పిల్లల సమస్యలు అంటే మొత్తం ఇల్లంతా కూడా ఒక మహిళే ముందుండి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది భర్త కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఇంకేదైనా సమస్యలు అవ్వనివ్వండి, అన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇలా మహిళలందరూ కూడా ఏదన్నా ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఇలా బయటకు వచ్చి ఇలా గార్డెన్స్లో కానివ్వండి, తోటల్లో కానివ్వండి, ఇలా ఏదైనా ఒక సందర్భంగా బయటకు వచ్చి వాళ్ళ మైండ్ని ఫ్రెష్ చేసుకోవడానికి, వాళ్ళ శరీరానికి కానీ, వాళ్ళ మానసికంగా కానీ, ఫిజికల్గా కానీ ఏ విధంగా అయినా సరే ఇక్కడికి వచ్చి సంతోషాన్ని అయితే పొందుతున్నామని చెప్పి అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి సంక్రాంతి సందర్భంగా ఇక్కడ ఇంకా చాలా కార్యక్రమాలు అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న కార్యక్రమాలన్నీ కూడా మనం ఇప్పుడు వెళ్ళి ఒకసారి చూసేసి వాసవి వంట లెజెండ్స్ ఆధ్వర్యంలో అయితే ఇక్కడ సంక్రాంతి సందర్భంగా ఇక్కడ సంక్రాంతి ఉత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనకి తిరువీధి ప్రసాద్ గారి గార్డెన్స్ లో అయితే ఈ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ మనకి సార్ 2 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మనకి ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తూ ఉన్నారు. అసలు ఈ ప్రోగ్రామ్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి, సంక్రాంతి సందర్భంగా సంక్రాంతిని అందరికీ తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నట్టుగా అయితే సార్ మనతో చెప్పున్నారు. అసలు దానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా మనం సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ముఖ్యంగా సార్ టీడీపీ నాయకులు అనమాట. సార్ని అడిగి అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. సంక్రాంతికి సంబంధించిన ముఖ్య విషయాలు అండ్ సంక్రాంతి ఏ విధంగా జరుపుకుంటారు, అదేవిధంగా ఈ గార్డెన్స్ లో ఎన్ని సంవత్సరాల నుంచి ఇవన్నీ చేస్తూ ఉన్నారు అన్న విషయాలన్నీ కూడా సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సంక్రాంతి సందర్భంగా ఈ ఫెస్టివల్స్ అనేవి చేస్తూ ఉన్నారు?
2 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. మా కావలి మా అక్కజెల్లెమ్మలు వాసవి వనిత లెజెండ్స్ అని చెప్పి వాళ్ళు చాలా గ్రూపుగా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, టెంపుల్ కానీ ఎక్కడన్నా సేవలకు వెళ్తూ ఉంటారు వాళ్ళు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కూడా ఒక ఎంటర్టైన్మెంట్గా ఉండాలి. ఆ ఎంటర్టైన్మెంట్తో పాటు మన యొక్క సంప్రదాయాలు భావి తరాల వారు మర్చిపోకుండా, ఎందుకంటే ఇప్పుడు వచ్చేటటువంటి స్పీడ్ యుగం, ఈ కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత ఈ యొక్క మన సంప్రదాయాల్ని, కట్టుబాట్లని ఇవన్నీ కూడా వాళ్ళు మర్చిపోయి వాళ్ళ యొక్క వేరే ఈ యొక్క ఫోన్స్ అయితేనేమి, లేకపోతే సాఫ్ట్వేర్స్ అయితేనేమి, లేకపోతే కంప్యూటర్ యుగంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు. ఇవన్నీ మర్చిపోయేది గ్రామీణ ప్రాంతాల్లో, మనం పట్టణ ప్రాంతాలన్నీ ఖాళీ అయిపోతాయి ఈ సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు. మనం చూస్తూ ఉంటాం సిటీలలో రైల్వే స్టేషన్లు కానీ, విమానాశ్రయాలు కానీ, బస్ స్టాండ్లు కానీ కితకితలాడి మా ఊరి ఊళ్ళకి పోవాలని చెప్పి వారం 10 రోజుల నుంచే వాళ్ళు రిజర్వేషన్ చేర్చుకొని క్యూలో నిలబడి ఉంటారు ఆ గ్రామీణ ప్రాంతాలకు చేరాలని. ఎందుకంటే బయట ప్రపంచంలోకి ఆ బిడ్డలు కానీ, వాళ్ళ అల్లులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, లేకపోతే కొడుకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బయట ఇతర రాష్ట్రాలు కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, బయట ఉండే వాళ్ళందరూ కూడా సంక్రాంతి పండుగల్లో అమ్మనాన్నలతో ఉండాలి. నా పుట్టిన ఊరికి నేను జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల దగ్గర ఈ సంక్రాంతిని నేను జరుపుకోవాలని చెప్పి ఎట్లా కూడా హాలిడేస్ వస్తాయి కాబట్టి వాళ్ళందరూ కూడా అక్కచెల్లెమ్మలు లేకపోతే పిల్లలు మనవళ్ళతోటి ఆ ఇంట్లో ఉండేటువంటి పెద్దలు ఇద్దరు అమ్మనాన్నలు ఈ బిడ్డలను అందరినీ చూసిన తర్వాత వాళ్ళ ఆనందంలో వాళ్ళ కళ్ళల్లో చూడాలని చెప్పి తోటి వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతాల్లోకి వస్తారు. వీళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి 2 సంవత్సరాల నుంచి మా వింజమూరులో ఉన్నట్టు మా తోటకి ఫస్ట్లో రావటం రమ్మని పిలిచాను వీళ్ళని. కొంత సంకోచించారు. అప్పుడు ఏంటంటే మనం దూరాభారం పోతున్నాం కదా, అందరూ ఆడవాళ్ళమని. కానీ నా సోదర భావంతో, నా మీద ఉండే నమ్మకంతో ఆ రోజు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడికి వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ మాకు చూడముచ్చటగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రెండో సంవత్సరం కూడా కొంతమంది లాస్ట్ టైం రావాలని అనుకుని రాలేకపోయిన వాళ్ళు కూడా ఈసారి అందరూ కూడా వచ్చారు. వీళ్ళు చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
సార్, మీరు ఏ విధంగా చేసుకుంటారు సార్ సంక్రాంతి పండుగ ప్రతి సంవత్సరం?
సంక్రాంతి పండుగ అంటేనే అదొక ఆనందం, మనం చెప్పలేని ఆనందం. ఎందుకంటే సంవత్సరం అంతా కూడా కష్టపడిన తర్వాత ఆ సంక్రాంతి రోజు, భోగి రోజు మనం అందరం కూడా భోగి మంటలు వేసుకుని ఆనందోత్సవాలతోటి ఉంటాము. సంక్రాంతి రోజు పెద్దలకు గుడ్లు పెట్టుకోవడం కానీ, ఆ రోజు అందరం కూడా కొత్త బట్టలు వేసుకుని, లేకపోతే మనం అందరం కూడా మన బంధువులు ఇళ్ళకి వెళ్ళటం చేస్తూ ఉంటాము. అదేవిధంగా కనుమ పండుగ రోజు ఆ రోజు గోమాతకి పూజలు చేసుకుని ఆ రోజు కూడా కనుమ పెద్దలకి ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి అంటేనే ఒక శోభ. నేను కూడా ఏంటంటే ఈ 2 సంవత్సరాల నుంచి కొంత కష్టమైనా కూడా, ఎందుకంటే ఇప్పుడు మన సంక్రాంతి టైంలో వ్యాపారాలు బిజీగా ఉంటాయి. అయినా కూడా ఏంటంటే భావి తరాల వారికి రేపటి ఉన్నటువంటి భవిష్యత్తులో వచ్చేటువంటి పిల్లలందరూ కూడా ఈ సంక్రాంతి యొక్క శోభల్ని మర్చిపోకుండా ఈ యొక్క మన కట్టుబాట్లు కానీ మన సంప్రదాయాలు కానీ వాళ్ళు కూడా కంటిన్యూ అయిపోయి ఇవన్నీ జరుపుకోవాలని చెప్పి ఆనందం, వాళ్ళ ఆనందం కూడా వాళ్ళకు కూడా మనం ఇవన్నీ తెలియపరచాలని చెప్పి ఆనందం ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా ఇక్కడ వింజమూరుకు రావడం జరిగింది.
సార్, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని విన్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి? అది కాక మీ సొంత నిధులతోటి.
మా వైశ్యులంటేనే సేవలకు ప్రసిద్ధి. వైశ్యులంటేనే వాళ్ళు ఒక మనసు, పెద్ద మనసు. ఏదైనా దాన ధర్మాలు కానీ అన్నదానాలు కానీ కళ్యాణ మండపాలు కట్టించడం, లేదు గుళ్ళు గోపురాలు కట్టించడం అనేది భగవంతుడు వాసవి మాత ముద్దు బిడ్డలుగా మాకు ఇచ్చినటువంటి పెద్ద వరం అది. ఎక్కడా కూడా గొడవలు పోయేవాళ్ళు కాదు, అందరితోటి సంయమంతో సమన్వయంతో సేవా కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు వైశ్య జాతి అంటేను. కాకపోతే ఏంటంటే మా అక్క చెల్లెమ్మలందరూ కూడా వ్యాపారస్తులు, మా అన్నదం మేమందరం కూడా వ్యాపార పరంగా ఉంటాం కాబట్టి ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వాళ్ళు బయటికి వెళ్ళరు పాపం, ధైర్యం చేసి వాళ్ళకి వంటలు వండి పెట్టాలని. కాకపోతే ఇటువంటి సంబరాల కార్యక్రమాలు జరిగేటప్పుడు మేము బయటికి వెళ్తే మేము కూడా ఈ కష్ట నష్టాలన్నీ కూడా మర్చిపోయి అందరితోటి అక్కచెల్లెమ్మలతోటి ఆనందంగా ఇక్కడ మేము ఈ సంబరాల్లో పాల్గొనవచ్చు. అదేవిధంగా మా బిడ్డలు కూడా మా తర్వాత మా అమ్మ ఏ విధంగా చేసింది, మా అక్క ఏ విధంగా చేసింది, ఈ సంబరాల్లో తర్వాత సంవత్సరం మేము కూడా ఇలా పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఆలోచనతోటి వాళ్ళు కూడా నెక్స్ట్ తరం కూడా భావితరం ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఈ సంబరాలను మర్చిపోకుండా ఉండాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు మన కోట్ల రూపాయలు సంపాదించినంత ఆనందం నాకు ఈరోజైతే వాళ్ళ వల్ల.